నమస్తే అండి, welcome to Rujula Trendz. ఈసారి మీకోసం Makar Sankranti special Kota silk sarees sale తెచ్చాం. చూడండి, మీకు కలెక్షన్ చూపిస్తున్నాను.
చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చినాయి. మొత్తం క్లియరెన్స్ సేల్స్లో ఉంది. ఇప్పుడు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. అడ్రస్, పిన్ కోడ్ పూర్తిగా రాసి పంపించండి. మీకు విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు డిస్పాచ్ డెలివరీ అయిపోతుంది, డోర్ డెలివరీ. చూడండి, ఒక డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్, కింద జకార్డ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. సూపర్గా ఉంది బార్డర్. జరీ వీవింగ్ కూడా చాలా రిచ్గా కనబడుతుంది. ఏదో లోకల్ లాగా లేదు. మొత్తం ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్స్, మొత్తం మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉంటుంది. డీటెయిలింగ్ చూడండి, ఎంత డీటెయిలింగ్ క్లియర్ కట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ ఏమో మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు చూపిస్తా చూడండి, చాలా బ్యూటిఫుల్ పళ్ళు ఉంది దీనిలో. కలంకారీ స్టైల్ పళ్ళు వస్తుంది దీనిలో, ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ ఏమో మీకు నెగటివ్ ప్రింట్ బ్లౌజ్, ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్ తగ్గట్టుగానే సేమ్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఉంది. క్లియరెన్స్ సేల్ సేల్లో మీకు only rupees eight double nine రూపీస్కి పడుతుంది మీకు ఈ శారీ. మీకు ఏదైతే ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకొని మీకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్కి అందుబాటులో ఉంటుంది. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. ఇది చూడండి, blue colour, dark blue colour, చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాంటిక్ పీస్ లాగా ప్రింట్ ఉంది మొత్తం. డీటెయిలింగ్ చూడండి, లీవ్స్ మీద మొత్తం క్లారిటీగా ఉంది డీటెయిల్. కింద బార్డర్ కూడా గోల్డ్ జరీ బార్డర్. మీకు పళ్ళు చూపిస్తున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది పళ్ళు. డిజైన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ప్రింట్ ఏమో మీకు నెగటివ్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఏదైతే డిజైన్ ఉందో ఆ డిజైనే నెగటివ్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్లో. బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే బార్డర్ కలర్ బ్లౌజ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ చూడండి, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ చాలా బాగుంది. లోటస్ లీవ్స్ అలా మొత్తం డీటెయిల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది ఇది మొత్తం మిక్స్ కలర్, పింక్ బ్రౌన్ అలా మొత్తం మిక్స్ కలర్ వస్తుంది దీనిలో. Total leaf print, floral print అలా వస్తుంది. ఇది కూడా eight double nine rupees only. Shipping extra ఏం ఉండదండి, direct eight double nine free ship. ఇది చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, అన్ని కొన్ని పీసులు ఉన్నాయి. మీకు తొందరగానే ఆర్డర్ పెట్టేసుకుని వచ్చింది అన్నమాట. దీనిలో బ్లౌజ్ చూపిస్తా మీకు. పళ్ళు చూడండి, పళ్ళు ఎంత బాగుందో. Pink colour, baby pink colour, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు బేబీ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, నెగటివ్ ప్రింట్ బ్లౌజ్. చూడండి డిజైన్ మొత్తం. సో మీకు.
సో మీరు చూసారు కదా కలెక్షన్, మీకు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది ఇక్కడ, వాట్సాప్ నెంబర్ మీద హై పెట్టండి. ఏదైతే డిజైన్ నచ్చిందో ఫోటో పంపించండి, మీకు ఫోర్ డేస్లో డిస్పాచ్ అయిపోతుంది. సో ఇవన్నీ మకర సంక్రాంతి స్పెషల్ క్లియరెన్స్ సేల్లో ఉంది కాబట్టి మీరు తొందరగా ఆర్డర్ పెట్టండి. తొందరగా ఆర్డర్ పెడితే ఫస్ట్ ఆర్డర్ మీకే వస్తుంది పీస్, లేకపోతే పీస్ అయిపోయిన తర్వాత మీకు అవైలబిలిటీ ఉండదు. Thank you.